సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని ఎల్లమ్మ చెరువు గుట్టపై ఉన్న మల్లన్న ఆలయంలో దొంగలు పడ్డారు. రాత్రి సమయంలో ఆలయం తలుపులకు వేసిన తాళం పగలగొట్టి హుండీలోని నగదును, పదిహేను గ్రాముల వెండిని ఎత్తుకెళ్లారు. ప్రతిరోజు రాత్రి మల్లన్న ఆలయ పరిసరాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయని ఆలయ పూజారి ఐలయ్య, అతని భార్య లక్ష్మి తెలిపారు. మత్తు పదార్థాలకు అలవాటు పడ్డ కొంతమంది జంటలుగా వస్తూ ఆలయ పరిసరాలలో రాత్రివేళ మద్యం సేవిస్తూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలోనే ఇప్పటి వరకు మూడు సార్లు దొంగతనం జరిగిందన్నారు. ఆలయంలోని సీసీ కెమెరాలు లేవని తెలిపారు. ఆలయ పరిసరాలలో మద్యం సేవించి మద్యం సీసాలు చిందరవందరగా పడేస్తున్నారన్నారు. ప్రతిరోజు ప్రాణ భయంతోనే ఆలయానికి వచ్చి సేవ చేస్తున్నామని వాపోయారు. రాత్రి వేళలో పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడాలని కోరారు.
మేము పొద్దున వచ్చే వరకు డోర్లు తాళం పగలగొట్టున్నది.
మీ పేరేం పేరు?
నా పేరు ఐలయ్య, పాములపర్తి ఐలయ్య, గౌరవెల్లి.
ఎక్కడ? గౌరవెల్లా?
మూడు సంవత్సరాలు ఆ చేయబట్టి.
ఎక్కడ?
మల్లన్న టెంపుల్
ఉమ్.
అది ఏన మల్లన్న ఇక్కడ చేయబట్టి మూడేళ్ళు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది రెండోసారి దొంగలు పడుడు.
ఉమ్.
మూడోసారి అంటే మనం
ఫస్ట్
పోయినరు. తర్వాత మళ్ళీ మైకు ఇట్లా ఇలా అది మన ఉండిలా డబ్బులు ఉండే చిల్లర పైసలు అక్కడ దాకా పడ్డాయి అప్పుడు ఆ రోజు కూడా.
ఉమ్. ఆ.
ఇవన్నీ పలగొట్టిండ్రు. వాళ్ళు ఛానల్ కూడా ఇన్నే మర్చిపోయిండ్రు.
ఉమ్.
ఇన్నే మర్చిపోతే అప్పుడు కూడా చిటికేళ్ళకి ఇద్దాం అనుకున్న దొరకలేరు. కంప్లైంట్ ఇద్దామని పోయినాం, పోతే దొరకలేరు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తాగుతాండ్రు సీసాలు. ఇక నైట్లో వచ్చి ఎవరి దాకా సాయంత్రం ఇక మేము ఐదు గంటలకు వెళ్ళిపోతాము.
ఉమ్.
ఇక వచ్చే వరకు తెల్లారే వరకు సీసాలు ఇట్లా ఉంటాయి. ఇక మా ఈడనే ఉండి ఇక వాళ్ళు ఎప్పుడు పోతారో ఏ రాత్రి పోతారో తెలియదు మాకు.
ఉమ్.
ఇక మేము పొద్దుగాల వచ్చినామంటే ఆరు ఏడు అయ్యాక లైట్లు వేసి ఇక్కడనే ఉండి వెళ్ళిపోతాము.
మేము వెళ్ళిపోతాం. మాకైతే పోలీసుల సహకారం కావాలి నైటు.
కావాలి. ఇక వాళ్ళు రావద్దు ఇక్కడికి, మాకు కూడా భయమే కదా. ఇక మా ఏమైనా సొమ్ములు ఉంటాయి కదా సారు, ఇవి కమ్మలు అవేవో సామాన్లు ఉంటాయి కదా
అవును.
ఉంటాయి కదా.
మాకు.
మీ పేరేం పేరమ్మా?
మరి మాకు నా పేరు లక్ష్మి. మేము ఇక్కడ మధ్యాహ్నం కొంచెం చెట్టు నీడకు పండుకుంటాం.
ఉమ్.
మరి ఇక మధ్యాహ్నం పూట కూడా మమ్మల్ని చంపిపోయి తెలియదు. మేము అంతా చెట్లు గిట్ల అంతా అన్ని దేవతలు అక్కడ దాకా ఉన్నాయి, తిరుగుతూనే ఉంటా, దీపాలు పెడతా.
ఉమ్.
మాకు ప్రాణభయం ఉన్నది. రాత్రి కూడా వచ్చి పోలీసు వాళ్ళు మాకు సహకారం చేయాలి.
తాగుతాను.
మాకు ఇట్లా మా ఇద్దరు జోడి జోడీల కొద్ది వస్తాండ్రు. వచ్చుకుంటే మేము ఈడ పోలీసు వాళ్ళు వస్తాండ్రు అని అనగానే మళ్ళీ ఉరుకుతాండ్రు. ఇక మరి రా ఇప్పుడు మూడోసారి పడ్డారు, దొంగలు పడ్డారు. అయ్యా మాకు పాన భయం ఉన్నది, మీకు పదివేలు నమస్కారం. మా దేవుని దగ్గర మేము సేవ సేవ చేసుకుంటుంటాము.
ఉమ్.
మమ్మల్ని ఇక మాకు మాకు పాన భయం ఉన్నది, జర వచ్చి సాయం చేయాలని.